హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఏపీ టెట్ హాల్ టికెట్స్కి సంబంధించి ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసినట్లయితే వీడియో కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ క్లిక్ చేసి పక్కన వచ్చిన గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆల్ సెలెక్ట్ చేసి ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్లో వస్తుంది. అదేవిధంగా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము Ap Tet notification ఇటీవల విడుదలైన సంగతి తెలిసిందే. ఫిబ్రవరి 8వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ దరఖాస్తు ప్రక్రియ ఫిబ్రవరి 18వ తేదీతో ముగుస్తుంది. ఫిబ్రవరి 19వ తేదీన ఆన్లైన్ మాక్ టెస్ట్ రాసేందుకు అవకాశం కల్పించింది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఫిబ్రవరి 23వ తేదీ నుంచి హాల్ టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. ఫిబ్రవరి 27వ తేదీ నుంచి మార్చి 9వ తేదీ వరకు Ap Tet 2024 పరీక్షలు అయితే జరగనున్నాయి. అనంతరం టెట్ ప్రాథమిక కీ మార్చి 10న విడుదల చేస్తారు. ఈ కీపై అభ్యంతరాలను మార్చి 11 వరకు స్వీకరిస్తారు. అనంతరం Ap Tet 2024 తుది కీని మార్చి 13న రిలీజ్ చేస్తారు. మార్చి 14న టెట్ తుది ఫలితాలు విడుదల చేస్తారు. డిఎస్సిలో టెట్ మార్కులు 20% వెయిటేజీ ఉంటుంది. ఈ టెట్ డిఎస్సి పరీక్షలను కంప్యూటర్ ఆధారంగా నిర్వహించున్నారు. పూర్తి వివరాలకు వచ్చేసి మనం aptet.apcfss.in వెబ్సైట్లో అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వీడియోలో అయితే మనం చూస్తున్నాము Ap Tet హాల్ టికెట్ సంబంధించి ఒక లేటెస్ట్ న్యూస్ మనం ఇక్కడ చూస్తున్నాము. నోటిఫికేషన్ విడుదలైన సంగతి తెలిసిందే. అయితే ఫిబ్రవరి 8వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. దరఖాస్తు ప్రక్రియ చివరి తేదీ మనకి ఫిబ్రవరి 18తో ముగిసింది. ఫిబ్రవరి 19న తేదీన ఆన్లైన్ మాక్ టెస్ట్ రాసేందుకు అవకాశం కల్పించింది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఫిబ్రవరి 23వ తేదీ నుంచి హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి రానున్నాయి. ఫిబ్రవరి 27వ తేదీ నుంచి మార్చి 9వ తేదీ వరకు Ap Tet పరీక్షలు అయితే జరగనున్నాయి. అనంతరం టెట్ ప్రాథమిక కీ మార్చి 10న విడుదల చేస్తారు. ఈ కీపై అభ్యంతరాలను మార్చి 11 వరకు స్వీకరిస్తారు. అనంతరం Ap Tet 2024 తుది కీని మార్చి 13న రిలీజ్ చేస్తారు. మార్చి 14న టెట్ తుది ఫలితాలు విడుదల చేస్తారు. డిఎస్సిలో టెట్ మార్కులకు 20% వెయిటేజీ ఉంటుంది. ఈ టెట్ డిఎస్సి పరీక్షలు కంప్యూటర్ ఆధారంగా నిర్వహించున్నారు. పూర్తి వివరాలను మనం ఒకసారి అధికార వెబ్సైట్లో చూసినట్లయితే వెబ్సైట్ ఒకసారి చూసినట్లయితే మనం aptet.apcfss.in వెబ్సైట్లో అయితే పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సెలవు, నమస్కారం.